Welcome to P J News. మనతో పాటు రమ్య గారు ఉన్నారు, Pithapuram constituency election committee leader ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఇప్పుడు బ్యాలెట్ బాక్స్ నెంబర్లు వచ్చినాయి కదా, ఏ ఏ నెంబర్లు ఎంపీకి ఎమ్మెల్యేకి వచ్చినాయి అంటారు, కాకినాడ కానీ pithapuram కానీ?
ముందుగా అందరికీ నమస్కారం అండి. pithapuram నియోజకవర్గం ప్రజలందరికీ కూడా మరి జనసేన పార్టీ నుంచి ఆ బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్ లో మన అధ్య జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నాలుగో నెంబర్ నెంబర్ వచ్చిందండి. ఆ నాలుగో నెంబర్ మీద గ్లాస్ గుర్తుకి మనం ఓటు వేయాలి. అలాగే ఎంపీ గారికి శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారికి ఆయన నెంబర్ తొమ్మిది వచ్చిందండి. తొమ్మిదో నెంబర్ లో గాజు గ్లాస్ గ్లాస్ గుర్తు ఉంటుంది. ఆ గ్లాస్ గుర్తుకి మీ ఓటు అమూల్యమైన ఓటును వేసి అఖండ మెజారిటీతో వారి ఇరువురిని గెలిపించవలసిందిగా మా మనవండి.
అంటే ఇప్పుడు మీరు గ్రౌండ్ లెవెల్లో తిరుగుతున్నారు మేడం, ప్రతిరోజు ప్రచారంలో పాల్గొంటున్నారు. అక్కడ ప్రధానమైన సమస్యలు ఏమొచ్చినాయి మీ దృష్టికి?
ప్రధానంగా కనీసం ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో, డ్రైనేజ్ ఇష్యూస్ అయినా, లేకపోతే రోడ్ ఇష్యూస్ అయినా, వాటర్ ప్రాబ్లం అయినా, ఇంకా స్టిల్ వాటర్ ప్రాబ్లం అనేది ఇంకా స్టిల్ వాటర్ ప్రాబ్లం అనేది ఉన్నదండి. అంటే ట్యాప్స్ అక్కడ పెట్టించడానికి కూడా ఇంకా ఇంత డెవలప్మెంట్ ఇంత ఇంత ఉన్నా కూడా మరి ప్రభుత్వం వారు ట్యాప్లు కూడా ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు. అలాంటి పొజిషన్ లో ఉన్నది ఈ యొక్క ప్రభుత్వం. చెత్త ప్రభుత్వం ఏంటంటే చెత్తను కూడా తీయలేని ప్రభుత్వం చెత్త ప్రభుత్వంగా తయారైంది.
అంటే ప్రధానంగా చూసుకుంటే డ్రైనేజీ సమస్య అనేది చాలా ఎక్కువ ఉంది. కొన్ని ఏరియాస్కి వెళ్తే రోడ్ల సమస్య ఎక్కువగా ఉంది. గత ఐదు సంవత్సరాలుగా ఎంపీగా వంగా గీత గారు ఉన్నారు మీ ఇక్కడ కాకినాడ పార్లమెంట్ నుంచి. ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేసి అభ్యర్థిస్తున్నారు, ఒక ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి. అంటే ఐదు సంవత్సరాల్లో ఫండ్స్ తీసుకొచ్చి ఎందుకు సాల్వ్ చేయలేదంటారు pithapuram నియోజకవర్గం కానీ మిగతా నియోజకవర్గాలు కానీ?
ఇప్పుడు ఒక ఒక విషయం ఏదైనా ఇప్పుడు సమస్య ఉందనుకోండి, ఆ సమస్యకి దాని గురించి వాయిస్ రేస్ చేసి ఏ ఇప్పుడు ఒక అసెంబ్లీలో మనం వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసినా, లేకపోతే వాళ్ళకి ఇచ్చినటువంటి పొజిషన్స్ బట్టి లోక్సభలో వాళ్ళు చెప్పినప్పుడు ఆ ఆ ఇష్యూని రేస్ చేసే విధానంలో ఉంటుందండి. ఆ ఇష్యూస్ రేస్ చేశాక తర్వాత వాళ్ళు అక్కడ కన్వే అయ్యి ఇప్పుడు అక్కడికి పంపిస్తే ఈ యొక్క ఇష్యూకి ఇంత ఇలాగా అని చెప్పి బడ్జెట్స్ పంపిస్తారు. ఆ బడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా వాటికే ఉపయోగించ ఉపయోగిస్తే ఖచ్చితంగా అవి జరుగుతాయండి. కానీ ఆ పంపించినటువంటి బడ్జెట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా దారి మళ్లించి వారి యొక్క స్వప్రయోజనాల కోసం ఉపయోగించుకుంటే అభివృద్ధి అనేది ఎక్కడ కనబడదండి. దానికి నిదర్శనమే మా pithapuram ఆ అధోగతి.
ఇప్పుడు మనం గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒకటే విమర్శ చేస్తున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి మీద వ్యక్తిగత విమర్శలు, కార్లు మార్చినట్టు పెళ్ళాలు మార్చారని వ్యంగ్యంగా మాట్లాడతారు పబ్లిక్ మీటింగ్ లో జగన్మోహన్ రెడ్డి గారు. ఎలా చూస్తారు వీటన్నిటి?
అంటే ఇప్పుడు ఆయనకున్న ఒకే ఒక్క పాయింట్, ఆ పాయింట్ నే పట్టుకుంటారు అంతే. ఎప్పుడు పర్సనల్ అటాక్ చేయడమే కానీ పాలసీల పరంగా ఎప్పుడు ఏ ఒక్క రోజు కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది లేదు. మీడియా ముఖంగా వచ్చి నేను ఇది చేశాను ఇది చేశాను అని చెప్పి ఏ ఒక్క మంత్రి కూడా ఆయన వాళ్ళ లిస్ట్ లో ఎవరు కూడా చెప్పరు. ప్రతి ఒక్కరు మీడియా ముందుకు వచ్చారంటే జనసేన పార్టీ వాళ్ళని తిట్టడానికి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏదైనా మీటింగ్ పెడితే వెంటనే వచ్చేస్తారు, మీటింగ్ ముందు మీడియా ముందు వస్తారు, ఆయన్ని పెడతారు. అది కూడా పర్సనల్ అటాక్స్ చేస్తారు. ఎందుకంటే ఆయనకి ఆయనతో ఇప్పుడు ఆ ఆయన కోసం ఏమైనా మాట్లాడాలన్నా ఆయన నిజ నిజాయితీపరుడు కాబట్టి ఆయన కోసం మాట్లాడేది ఏమి ఉండదు. ఇప్పుడు ఆయన ఏదైనా చేసేదన్నా కూడా సర్వీస్ ఓరియంటెడ్ గా ముందుకు వెళ్తా ఉంటారు. అధికారంలో లేకపోయినా కూడా ఎన్నో విషయాల మీద ఆయన ఫైట్ అవుట్ చేశారు. ఆ విషయాల మీద వాళ్ళు జడ్జ్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులు అవి. వాటిని కప్పుపుచ్చుకోవడానికి ఓన్లీ ప్రధానమైన కారణం ఆ ఇలాగా కార్లు ఆయన్ని అలా చెప్పడం. కానీ ఇప్పుడు ఆయన వ్యక్తిగత విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ప్రజలకు ఏమీ నష్టాన్ని వచ్చేది ఏం లేదండి. ప్రజలకు కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధిని ఎవరు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తారు, ఎలా చేస్తారు, అదే కావాలండి.
జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగులు పెట్టి సొంత చెల్లెల మీద కూడా, ఆవిడ కట్టుకున్న వస్త్రాల మీద కూడా కామెంట్లు చేస్తారు పబ్లిక్ మీటింగ్స్ లో. అంటే ఆయన పవన్ కళ్యాణ్ గారి మీద ఆరోపణ చేయడం, సొంత ఫ్యామిలీ మీద ఆరోపణ చేయడం, అంటే ఇలాంటి సీఎం మనకున్నారని ప్రజలందరూ అనుకుంటున్నది మనం చూస్తున్నాం. అంటే ఇవి ఎలా తీసుకుంటున్నారు మేడం? ప్రజలు గ్రౌండ్ లెవెల్ వెళ్ళినప్పుడు మీకు ఎలా చెప్తున్నారు?
మేము లిటరల్లీ మేము క్యాంపెయిన్స్ చేసుకునేటప్పుడు గ్రౌండ్ లో అందరూ ఒకే ఒక్క మాట, ఆయన ఇంకా ఈసారి ఆయన రారు, మేము అందరూ డిసైడ్ అయ్యాము, కొత్త పార్టీకి మేము అవకాశం ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పే చెప్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు విసిగిపోయి ఉన్నారండి ఆల్రెడీ. వాళ్ళకి కావాల్సినటువంటి అభివృద్ధి కానీ వాళ్ళకు వాళ్ళు ఏదైతే ఆకాంక్షించారో అవన్నీ కూడా ఏవి జరగలేదు. వాటన్నిటికీ నిరుత్సాహంతో ఉన్న ప్రజానీకానికి ఒక భరోసాగా నిలుస్తుంది ఈ కూటమి.
అంటే గడిచిన ఐదు సంవత్సరాలు చూసుకుంటే సంక్షేమ పథకాలు ఇచ్చాం, వన్ సెవెంటీకి వన్ సెవెంటీ ఫైవ్ మేము గెలుస్తామని చెప్పి ధీమానైతే వ్యక్తం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అది ధీమా అంటారా లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటారా?
ఓవర్ కాన్ఫిడెన్స్ అని అంటానండి. ఎందుకంటే ఇప్పుడు ఆయన ప్రవేశపెట్టిన అనేకమైన సంక్షేమ పథకాల్లో అమ్మఒడి అన్నారు. అమ్మఒడిలో ఆయన ఏదైతే అమౌంట్ చెప్పారో ఫిఫ్టీన్ థౌసండ్ అని చెప్పి పర్ ఇయర్ Per year fifteen fifteen thousand అని చెప్పారు. ఆ ఫిఫ్టీన్ థౌసండ్ లో ఫస్ట్ ఇయర్ ఫిఫ్టీన్ థౌసండ్ ఇచ్చారు, సెకండ్ ఇయర్ ఫోర్టీన్ ఇచ్చారు, థర్డ్ ఇయర్ థర్టీన్ థౌసండ్ ఇచ్చారు, థర్టీన్ థౌసండ్. ఇంకా లాస్ట్ ఇయర్ అసలు ఏవే ఇవ్వలేదు. ఆయన చెప్పే పాయింట్లు ఏంటి, ఆయన చేసే పనులు ఏంటి?
అంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆయన చెప్పింది ఏంటంటే రాష్ట్రాభివృద్ధి చెందాలని అంటే మూడు రాజధానులు ఉండాలి అని చెప్పారు.
ఇందులో
పోలవరం ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ, పోలవరం వన్ ఇయర్ లో కంప్లీట్ చేస్తానని చెప్పి ఐదు సంవత్సరాలు గడిచిపోయింది. అవి ఏమన్నా ఒక వన్ పర్సెంట్ అయినా అసలు మొదలు పెట్టారంటారు
సార్? ఇప్పుడు ఏ పనులు ఎక్కడ జరగలేదు సార్. జరగలేదు అనడానికి నిదర్శనం ఏంటంటే అక్కడ ఇద్దరు మినిస్టర్లు మారారు, అవునా కాదండి? అనిల్ యాదవ్ గారు ఉన్నప్పుడు దాని సంగతి ఏమైంది, దాని శ్వేతపత్రం ఏది? ఇప్పుడు అంబటి రాంబాబు గారు ఉన్నప్పుడు ఆయన సంగతి ఏమైంది, ఆయన శ్వేతపత్రం ఏది, ఎంతవరకు కంప్లీట్ అయింది, ఏమి అవన్నీ రిపోర్ట్స్ ఏవి గెజెట్స్ రూపంలో పంపించాలి. ఆ గెజెట్స్ ఫాలో అవుతున్నారా? ఆ గెజెట్ నోటిఫికేషన్స్ ఉన్నాయా? ఏవి గెజెట్ నోటిఫికేషన్స్ అన్ని కూడా హైడ్ చేశారు. గవర్నమెంట్ ఫామ్ అయ్యాక ఏ ప్రభుత్వంలో అయినా కానీ చూసుకోండి, గెజెట్ రూపంలో ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ వాళ్ళు పొందుపరచాలి. లేకపోతే ప్రెస్ నోట్ పరంగా అయినా కానీ అందులో పొందుపరుస్తారు గెజెట్ అనేది. ఆ గెజెట్ లో వాళ్ళు ఎప్పుడు కూడా ఏ ఇన్ఫర్మేషన్ ని పాస్ చేయరు, దాన్ని అసలు మూవ్ ఆనే చేయరు.
గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కూడా జనసేన నాయకులు కానీ జనసేన వీర మహిళలు మీలాంటి వాళ్ళు కానీ ఒక శ్వేతపత్రం చూపించండి మీరు ఏం చేశారు అనేది కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక సీఎం స్థాయి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ లోకి వచ్చి మాట్లాడలేకపోవడానికి గల కారణం ఏంటి? ఎందుకు భయపడుతున్నారు?
అక్కడ వర్క్ చేసిందంటే ఏమో లేదు కదా సార్. ఇప్పుడు వాళ్ళు ఏదైనా వర్క్ చేస్తున్నట్లయితే మేము ఇది చేసాము అని చెప్పి కాన్ఫిడెంట్ గా వాళ్ళు చూపించగలరు. సి ఇప్పుడు మనం ఏదైనా మనకి ఏదైనా వర్క్ అప్ చెప్పారు అనుకోండి, మనం ఇదిగో ఇది చేసాము, సో ఈ రోజు ఇది చేసాము అది చేసాము అని చెప్పి మనం ఏమైనా చూపించుకుంటాం కదా, రిపోర్ట్స్ చూపించుకుంటాం మనం. అలాగే ఆ రిపోర్ట్లు అనేవి ఎవ్రీ డే, ఎవ్రీ ఇయర్ అన్నా ఎవ్రీ మంత్ అన్నా కానీ వాళ్ళు తీసుకోవాలి. ఆ డేటా అనేది కంపల్సరీ ఉంటుంది. ఆ డేటాని వాళ్ళు చూపించలేకపోతున్నారంటే ఎక్కడో తప్పుదాలు జరుగుతున్నాయనే కదా.
ఓవరాల్ గా ఇక్కడ pithapuram నియోజకవర్గం కానీ కాకినాడ పార్లమెంట్ కానీ స్టేట్ వైడ్ గా కానీ జనసేన అభ్యర్థులు కానీ టీడీపీ అభ్యర్థులు కానీ బీజేపీ అభ్యర్థులు కానీ వాళ్ళని కిందికి తీసుకెళ్ళిపోవాలని చెప్పి కొన్ని డమ్మీ నామినేషన్లు వేయించి పైన నెంబర్లు వచ్చేటట్టు చేశారు. వాళ్ళందరికీ ఏం చెప్పాలనుకుంటున్నారు? రాష్ట్ర ప్రజలకి ముఖ్యంగా ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఒక్కటే అండి, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసుకున్నా ఏం చేసుకున్నా మీ ఓటర్లు అనే వాళ్ళు వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయ్యి ఉన్నారు. విసిగిపోయి ఉన్న ఈ పా ఈ చెత్త పాలనని వాళ్ళు నిర్మూలించాలని అనుకుంటున్నారు. I mean వాళ్ళు ఆల్రెడీ ఏంటంటే ఆ ఈ కూటమి like Janasena party, Telugu Desam party, B J P party ముగ్గురిని ముగ్గురు కలిపిన ఈ కూటమిని ఆస్వాదించడానికి, వాళ్ళు ఆహ్వానించడానికి రెడీగా ఉన్నారు. అలాగే డమ్మీ క్యాండిడేట్లు ఎవరైతే ఉన్నారో ఆ క్యాండిడేట్లు అందరూ కూడా మేబీ కొంతమంది అది బి టీమ్ అయి ఉండొచ్చు, వాళ్ళ బి టీమ్ అయి ఉండొచ్చు, మనం చెప్పలేం. తర్వాత ఏది జరిగినా ఆ ప్రతి ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో ఏం జరిగినా కానీ మన మా pithapuram కాన్స్టిట్యుయెన్సీకి వచ్చి ఆ వాళ్ళు ప్రయత్నం చేశారు డమ్మీ క్యాండిడేట్స్ లాగా పెట్టడానికి, లైక్ అక్కడ సింబల్ కూడా కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి. అందులో మా పార్టీ నాయకులు అలాగే మా పార్టీ సిబ్బంది ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా చాలా కృషి చేశారు. దాంట్లో ఆ కన్ఫ్యూజన్ రాకుండా, అలాగే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నేమ్ దానికి సిమిలారిటీస్ ఏమీ లేకుండా ఉండేలాగా చాలా జాగ్రత్తగా వాటిని చేయడం జరిగింది. అందులో మేము సక్సెస్ అయ్యాము. అలాగే డామ్ షూర్ ఈ pithapuram నియోజకవర్గంలో శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి భారీ మెజారిటీగా ఆయన విజయం పొందుతారు.